హలో అండి. మా నాన్న ఊరికెళ్ళాడు. అక్కడ పొలంకెళ్ళి ఆ చెట్ల మీద దాడి చేసి ఇవన్నీ తీసుకొచ్చాడు ఇంటికి. లేడీకి లేచిందే పరుగని చెప్పి మా అమ్మ తేగానే ఇల్లంతా బరిచేసింది. ఆ మామిడికాయలతో ఊరగాయ పెట్టేయాలంట అర్జెంట్‌గా. మా నాన్న కట్ చేస్తుంటే ఆమె ఆతృత చూడండి ఎట్ట చూస్తుంది. ఎప్పుడెప్పుడు కట్ చేస్తాడా? ఎప్పుడెప్పుడు ఊరగాయ పెట్టి తినేద్దామని. ఈలోపు మా నాన్న ఎక్స్‌ప్రెషన్ చూడండి ఆ మామిడికాయ పుల్లగుండేసరికి. ఇంకా మా అమ్మ కట్ చేసేసరికి వెంట వెంటనే ఊరగాయ పెట్టడం అయితే స్టార్ట్ చేసేసింది. ఇప్పుడు దీని recipe చెప్పడం అవసరం అంటారా? ఈ రోజుల్లో ఊరగాయ పెట్టడం రాని వాళ్ళు ఎవరండి? అందరూ పెట్టేస్తున్నారు. మా అమ్మ అయితే సూపర్‌గా పెడుతుందండి. అసల ఎప్పుడెప్పుడు పెడుతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని వెయిట్ చేస్తున్నాము. కలిపేసింది. సో, ఇది అంతా పెట్టేటప్పుడు నేను ముందే చెప్పాను. నేనైతే క్లీన్ చేయనని చెప్పి. అందుకే మా అమ్మే క్లీన్ చేసుకుంటుంది లాస్ట్‌లో. సో, పక్క రోజు చూడండి ఎలా ఊరిందో. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఆవకాయ ఏసుకొని అలా కలుపుకొని తింటుంటే ఉంది. yummy అండి అసల. అందులో కూడా మా అమ్మ డీస్‌లో ఏసి అందరికి అట్లా ముద్దలు కలిపి పెడుతుంటే చాలా బాగుంది టేస్టు. ఈ ఊరగాయ అన్నం చూసి ఎంతమందికి నోరూరిందో కామెంట్ చేయండి. అండ్ ఈ మామిడికాయ ఊరగాయ ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ చేయండి. Bye bye.